ఒక పార్టీ కొంత అధికార పార్టీలో కొంత ఎడ్జ్ ఉండడం సహజమండి. అది కొంచెం ఒత్తిడి చేస్తారు, కొంచెం జనాలను ఇబ్బంది పెట్టి మాకు ఓటేయాలి, మీకు పథకాలు అని ఒత్తిడి చేస్తారు, కొంచెం అది సర్వసాధారణం. అది ఆ ప్రాంతంలో ఎమ్మెల్యే అతను ZPTC అవ్వాలి, ఎమ్మెల్యే మనకి అన్ని పదవులు రావాలని అతను ఎమ్మెల్యే కొంచెం చేస్తూ ఉంటాడు. కానీ గత గవర్నమెంట్లో ZPTCలు MPP ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు పోరాటం మానేశారండి. ఎలక్షన్లో పోటీ చేయడమే మానేశారు. నాయకులే అత్యుత్సాహంతో టీడీపీ గారు కొన్ని చోట్ల పోటీ చేశారు. మేము అక్కడ ఒత్తిడి చేసింది మా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఒత్తిడి చేసింది ఏమీ లేదండి. ప్రతిపక్ష పాత్రలో టీడీపీ అప్పుడు వదిలేసిందండి. పోటీకి వాళ్ళు ఎంకరేజ్ చేయలేదు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి చేసేస్తాడు అంటే అధికార పార్టీకి సర్వసాధారణంగా గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం రెండేళ్ళు అధికార పార్టీకి ఎడ్జ్గానే ఉంటుందండి. 90% ఎడ్జ్గా ఉంటుందండి. ఏదో కొన్ని చోట్ల మన కుప్పం చోట లేదా పులివెందులో కానీ మా ఉండిలో కానీ ఒకే పార్టీకి ఎడ్జ్ ఉంటా ఉంటుంది. అలా మా పులివెందులో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం జగన్మోహన్ రెడ్డి వాళ్ళు చేసిన సర్వీస్కి వాళ్ళకి ఎడ్జ్ ఉంటా ఉంటుందండి. ఏం లోకల్ బాడీ గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా వీళ్ళు ఏంటంటే కుప్పంలో మనం నగ్గాం కదా అని చెప్పి వైసీపీ నగ్గింది కదా, ఇప్పుడు మనకి పులివెందులో జగన్ మీద నగ్గాలని విచిత్రమైన వాతావరణం. కూటమి ప్రభుత్వంలో ఎంత ఇండియాలో ఇంత దిగజారిపోయిన బైపోల్ ఎలక్షన్ ఎక్కడా లేదండి. ఎందుకంటే పోలీసు వ్యవస్థల్ని రాజకీయ ఏజెంట్లుగా పెట్టడం, ఒక ప్రాంతం పోలింగ్ ఇంకో ప్రాంతం పెట్టడం, ఆ ప్రాంతాలకి పోలింగ్ వెళ్ళి జనాలు ఓట్లకి నువ్వు డబ్బు ఇచ్చుకో, విచ్చలవిడిగా ప్రలోభ పెట్టుకో, నీకు తప్పులేదు, అంతేగాని ఓటేసి వాడిని ఆపేసి మీరు చూశారు పోలీసు వ్యవస్థలకి కాళ్ళకి దండం పెట్టి మాకు ఓటేయమని బతిమాలు అడిగారు. మళ్ళీ గూండాలు దింపడం, వైసీపీ వాడిని ఓటేయటానికి వెళ్ళనివ్వలేదు, అక్కడ దొంగ ఓట్లు వేసేసారు. కానీ మేధావులు విద్యావంతులు ఎవరైతే మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కానీ జయప్రకాష్ గారు నారాయణ గారు కానీ మేధావులు చాలామంది ఉన్నారు. సిపిఐ సిపిఎం రాజకీయాల్లో కూడా మిగిలిన తటస్థంగా ఉన్న నాయకులు కూడా వాస్తవాలు చెప్పండి, అప్పుడైనా గవర్నమెంట్ ఆలోచన మారుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక ZPTC election నగ్గైతే వాళ్ళకేం కలిసి రాదు, ఒకవేళ ఓడిపోయినా మాకు నష్టమేం కాదు. మేము ఒకవేళ ఎగ్జాంపుల్ చెబుతాం, గతంలో మున్సిపాలిటీలు ZPTCలు ఎంపీటీసీలు మేము 90% నగ్గేసాం. కొన్ని చోట్ల పోటీ చేయలేదు, అటువంటి చోట ఎనామస్లు అయినాయి. కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల ఒత్తిడి ఉండి జరిగినా జరగవచ్చు సర్వసాధారణం. కానీ ఇంతల్లా దిగజారిపోయి పోలీస్ వ్యవస్థల్ని నేను చెప్తున్నాను అదండి, పోలీస్ వ్యవస్థ మోస్ట్ పవర్ఫుల్ వ్యవస్థ అండి అది. మనం వాళ్ళ వ్యవస్థని గవర్నమెంట్ జగన్ గారు ఏం సరే, చంద్రబాబు నాయుడు గారు అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్వతంత్ర ప్రతిపత్తిగా పోలీస్ వ్యవస్థను ప్రత్యేకంగా ఉంటే కానీ వాళ్ళ యొక్క ఆలోచన విధానం వాళ్ళు పవర్ఫుల్గా చేయాలని వస్తారండి. ఏ ఉద్యోగస్తుడైనా అతను వాళ్ళ ఆశయాలన్నీ మన రాజకీయ నాయకులు చంపేస్తున్నాం మనం వాళ్ళ లక్ష్యాలు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ ఇదివరకు పోలీస్.